రంగేపల్లి గ్రామం, రేగొండ మండలం, జయశంకర్ భూపాలపల్లి జిల్లా. నాటేసినాక దరిదాపు ఇట్నే చస్తుంది, ఎరుపు రోగం వచ్చి అవుతుంది, దీనికోసం ఏం చేయాలి ఏం కథ అంటే దరిదాపు కొట్టే మందులన్నీ దరిదాపు కొట్టినాం. ఒకటి రెండు సార్లు కంపెనీ వాళ్ళు ఇచ్చి మందులు కొట్టినాం, కంట్రోల్ అయితే లేదు. కంట్రోల్ అయితే లేదు ఏం కథ అని దాని ప్రకారం అది చెప్తా అంటే ఇంతనే రమేష్ ఉండి కొత్తగా వచ్చిన తర్వాత ఈ మందు వయోగో నేను ఒక పంపు డెమో ఇస్తా, ఈ పంపు డెమో కొట్టు, డెమో కొట్టిన తర్వాత మందు పని చేస్తే మళ్ళీ కొట్టు అంటే దీని మందు ఒక పంపు కొట్టిన.
ఉమ్, ఉమ్.
కొట్టిన తర్వాత ఇక మళ్ళా పని చేసిందన్న ఉద్దేశం ప్రకారం మళ్ళీ వారం రోజులకు పరకాలు పోయి మన అగ్ర అలా పోయి వయోగా తీసుకొని వచ్చి ఫస్ట్ కొట్టేప్పుడు దీన్ని మొత్తం కొట్టినాయి.
ఓకే,
మొత్తం కొట్టిన తర్వాత కవర్ అయింది,
మొత్తం కూడా మీకు పిలకలు కానీ అంతా కూడా పురుగు లేకుండా నీట్గా సెట్ అయిపోయింది.
నీట్గా అయింది.
సో మీరు ఆ, వయగో కొట్టడానికి ముందు పంట చూడడానికి ఏ విధంగా ఉండేది?
ఇక అదే పరిస్థితి ఉండే, అట్లా అట్లా చనిపోయి ఇట్లా మొత్తం
మొత్తం నాటేసినప్పుడు ఎంత ఉండేనో పది రోజులకు కూడా అంతే ఉండే.
అంతే ఉండే,
తర్వాత వయగో కొట్టినాక ఇంత ఇంత పిలకలు పెరిగి ఇప్పుడు నిండుకున్నది పొలం అంతా కూడా.
నిండుకున్నది.
సో ఈ రోజు ఇప్పుడు మీరు పదిహేను రోజులప్పుడు కొట్టిర్రు, ఈ రోజు ఎన్నో రోజు పంట?
ఈ దరిదా ముప్పై ఐదు దాటింది.
దాదాపు ముప్పై రోజులు అయిందా? ముప్పై ముప్పై ఐదు రోజుల పంట ఉంది. సో పికప్ అనేటటువంటిది మనకు అద్భుతంగా కనిపిస్తూ ఉంది. ఆ రోడ్డు పక్కన వేరే మందులు కొట్టినటువంటి ఫీల్డ్స్ ఉన్నాయి ఆ చుట్టుపక్కల, మీరు చూడండి. అది నాటేసినప్పుడు ఎంత ఉందో ఇప్పుడు కూడా మీకు అదే విధంగా కనిపిస్తుంది. సో ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనకు పదిహేను నుంచి బాబాయ్ పదిహేను నుంచి ముప్పై రోజుల సమయంలో రకరకాల మందులు, జనరిక్ మందులు బాగా ఉన్నాయి. కొడితే అది ఐదు రోజులే పనిచేయడం వల్ల మూడు సార్లు పిచికారీ చేయాలి. మూడు సార్లు పిచికారీ చేస్తే ఏమవుతుంది, ఏ మందు తీసుకున్న మార్కెట్లో ఆరు వందల రూపాయలు ఉంది. ఆరు వందల రూపాయలు ఇంటూ మూడు సార్లు పద్దెనిమిది వందలు, కుట్టే మనిషికి ఐదు వందల రూపాయలు అంటే అదొక పదిహేను వందలు, మొత్తం కలిపి దాదాపు ముప్పై మూడు వందలు అవుతుంది. మనం వయగో మందు చూసినట్టయితే పన్నెండు వందలు ఎకరానికి, తర్వాత కొట్టే మనిషికి ఐదు వందలు, ఎంతైంది పదిహేడు వందలు. దాదాపు పదకొండు పన్నెండు వందల రూపాయల మందు కాస్ట్ మనకు సేవ్ ఈ యొక్క వయగో వాడడం వల్ల మిగులుతూ ఉంది. కేవలం డబ్బులు మిగలడమే కాకుండా ప్యాడీలో అంటే వరిలో ఎప్పుడు కూడా పిలకలు పెరిగేటటువంటి సమయం కేవలం పదిహేను నుంచి ముప్పై రోజులు మాత్రమే. ఆ స్టేజ్ దాటిందంటే పిలకలు పెరగనే పెరగవు, ఇంకా మనం ఇంకా ఏ మందులు వేసినా కూడా పెరగవు. కాబట్టి ఈ సమయం అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. మనం ఆ రకరకాల మందులు కొనుక్కుంటే కొట్టుకు కొడతా ఉంటే అప్పటికి ఆ ముప్పై రోజుల సమయం దాటిపోతుంది. అది దాటిపోవడం వల్ల మనకు ఆ యొక్క పిలకలు అనేటటువంటివి పెరగవు. పిలకలు ఎప్పుడైతే పెరగవు అప్పుడు దిగుబడి డైరెక్ట్గా నష్టం రావడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా మన ఈ యొక్క వయగు అనేటటువంటిది పురుగును చంపడమే కాకుండా మీ యొక్క పంటకు రావాల్సినటువంటి పిలకలు, దాని ఆ సీడుకి ఎంత దమ్ముందో అన్ని పిలకలు పూర్తి స్థాయిలో ఫలవంతమైనటువంటి పిలకలు రావడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మీరు చూడొచ్చు, పంట కూడా మంచి టెంపర్ తోటి కనిపిస్తుంది. మంచి యూరియా ఒక అరబస్తా యూరియా వేసినట్టు మనకు కనిపించడం జరుగుతుంది. కావున రైతు సోదరులందరూ ఇప్పటికి కూడా సమయం మించిపోలేదు. చాలా చోట్లల్లా పొలాలన్నీ కూడా చాలా డ్యామేజ్ అయి ఉన్నాయి ఈ యొక్క మొగి పురుగుతోటి. కాబట్టి ఇప్పుడు ఇమీడియట్గా మీరు పిచికారీ చేసుకున్నట్టయితే ఈ యొక్క ఇబ్బందికరమైనటువంటి వాతావరణ పరిస్థితి నుండి, పురుగు నుండి మనం బయటపడవచ్చు. మరి ఇంకొకసారి ఎప్పుడు పిచికారీ చేసుకోవాలి?